శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ రుద్రవాదార్పణమస్తు. వృశ్చిక రాశి వారికి నవంబర్లో జరిగేటువంటి ఆర్థిక సమస్య కానీ, ఆరోగ్యపరమైనటువంటి సమస్య కానీ, ఉన్నతమైన స్థితులు ఏర్పరచుకోవడం, అప్పులు తీరుతాయా లేదా అనేటువంటి విషయం, ప్రమాదాలు ఏమన్నా ఉన్నాయా, ఇంతకుముందు మీరు విడిచిపెట్టినటువంటి స్నేహాలు కానీ, లేకపోతే మీరు వదులుకున్నటువంటి బంధాలు కానీ ఈ నెలలో మీకేమన్నా అవి కలిసి వచ్చేటువంటి అవకాశం కానీ ఉందా లేదా, ఈ నెలలో ఏ దేవతారాధన చేస్తే వచ్చేటువంటి భవిష్యత్తుకి ఇది పునాది అవుతుంది అనేటువంటి ఏ దేవతారాధన చేయాలి, ఏ సింధూరాన్ని మనం అలంకరణ చేసుకోవాలి, ఏ రోజు ఏ వస్త్రాన్ని మనం ధరించాలి అనేటువంటి విషయం కూలంకషంగా చక్కగా మనం వృశ్చిక రాశి వారి గురించి వివరణ చేసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్ర 4వ పాదం, అనురాధ నక్షత్ర 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్ర 4 పాదాలు వారు కూడా వృశ్చిక రాశిలోకి విచ్చేస్తారు. నవంబర్ నెలలో వృశ్చిక రాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయ్యా అంటే, నవంబర్ అంతా కూడా వృశ్చిక రాశి వారు చాలా సౌమ్యంగా, నిశ్శబ్దంగా తను చేసేటువంటి కార్యక్రమం కానీ తను చేసేటువంటి ఒక సక్సెస్ కోసం గద్ద ఎంత ఓర్పుగా ఉంటుందో అంత ఓర్పుగా వీళ్ళు ఉండడం జరుగుతుంది. ఇంకొకటి, వృశ్చిక రాశి వారు ఈ నెలంతా కూడాను తను ఆలోచన విధానం ఎదుటివాడి అంచనాకు అందకుండా, ఇది నేను ఒక్కసారి ఆలోచిస్తే, నేను ఒక్కసారి ఒకరి మీద టార్గెట్ పెడితే ఏ విధంగా ఉంటుందో తెలుసా అనే దానికి సమాధానం ఈ వృశ్చిక రాశి వారు ఈ నెలలో చెప్తూ ఉంటారు. పైగా ఇటువంటి వృశ్చిక రాశి వారితో మనం స్నేహం చేయడం వల్ల శత్రువుని ఎలా మట్టు పట్టించాలి అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. రెండోది, మన యొక్క పనితనం మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది అనే విషయం ఈ వృశ్చిక రాశి వారు ఈ నెలలో మనకి నిరూపిస్తూ ఉంటారు. ఇక ఈ నెలలో వృశ్చిక రాశి వారికి జరిగేటువంటి పరిస్థితుల గురించి చర్చించుకుందాం. ముందుగా ఆర్థికమైనటువంటి సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిపూర్తిగా తొలగించేస్తారు. అప్పు లేకుండా చేసుకోవడానికి ఎన్ని విధాలంటే అన్ని విధాలు ప్రయత్నం చేసి అప్పు అనేటువంటి మాటను తెచ్చుకోవడానికి కానీ ఇవ్వడానికి కానీ ఇష్టపడకుండా పూర్తిగా భూస్థాపితం చేసుకుని ఒక ఆర్థికమైనటువంటి స్థిరత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇంకొకటి, వీరు ఎంతైతే సంపాదిస్తున్నారో దీనికి సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేయాలి ఖచ్చితంగా నేను అనేటువంటి ఆలోచనతో ఏదో ఒక పని మీద ఖచ్చితంగా కొంత ధనాన్ని అయితే ఈ నెలలో వీరు వేరే వృత్తుల పరంగా లేదా కమిషన్ బేస్డ్గా కానీ ఏదో ఒక విధంగా మాత్రం కొంచెం ధనాన్ని అయితే ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. ఆరోగ్యం విషయానికి వస్తే కనుక ముక్కు కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో అవి కొంచెం తగ్గేటువంటి అవకాశం, లేనటువంటి వారికి కొంచెం పెరిగేటువంటి అవకాశం వచ్చేటువంటి విధంగా ఉంది. రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య, కళా పరిసరాల్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వారికి ఒక మంచి అవకాశం కలిగిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నేనేంటో చూపించుకుంటాను అనేటువంటి కసితో నవంబర్ 10వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు మీదే రాజ్యం. మీరు చేపట్టినటువంటి ప్రతి పని కూడా ఎదుటివాడిని ఆనందదాయకంగా చేస్తుంది. మిమ్మల్ని గుర్తించే విధంగా ఖచ్చితంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నవంబర్లో కలుగుతుంది. పైగా ఎవరో చేయనటువంటి విషయాన్ని మరొక కోణంలో దాన్ని పూర్తి చేయడం, స్మార్ట్గా ఆలోచించడం, భలే టయానికి నువ్వు పూర్తి చేసావు అనేటువంటి ప్రశంసల వర్షం మీకు కురిసేటువంటి అవకాశం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళే వారికి కాస్త గడ్డు కాలంగానే ఉంది. విదేశ ప్రయాణం గురించి అస్సలు ఆలోచించొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీకారం కూడా చుట్టొద్దని నేను మరీ మరీ చెప్తూ ఉంటాను వృశ్చిక రాశి వారికి. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నామండి అనేటువంటి వారికి కూడా ఈ మీడియా రంగాలు కానీ, లేదా వెజిటబుల్స్కి సంబంధించి కానీ, ఫాస్ట్ ఫుడ్కి సంబంధించి కానీ, లేకపోతే ఆడవాళ్ళకి సంబంధించిన బ్యూటీ ప్రొడక్ట్స్ సంబంధించి కానీ, ఈ నాలుగు కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం, మీరు ఎలాగైనా వ్యాపారం చేయండి, నష్టం రాదు. అలాగని లాభాలు అద్భుతంగా రావు, కానీ ఒకే లాభం వచ్చింది, నా శ్రమకి గుర్తింపు వచ్చింది అనేటువంటి మాట వస్తుంది. రియల్ ఎస్టేట్లో కానీ లేదా స్టాక్ మార్కెట్లో కానీ పెట్టేటువంటి అవకాశం ఉంటే మాత్రం వద్దు. ఎందుకంటే నష్టమే ఎక్కువ చూపిస్తుంది, లాభం చూపించకపోయినా మన పెట్టుబడి చూపించకపోయినా మైనస్లో ఉండే అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. శత్రువు ఇన్ని రోజులు మీ పొంతన ఉండి మీకు మిత్రుడిగా మారేటువంటి అవకాశం కూడా ఈ నెలలోనే కలుగుతుంది. ఇన్ని రోజులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నటువంటి గుంటనక్కలు ఏవైతే ఉన్నాయో అవి మీకు స్నేహయుక్తంగా మారిపోతాయి. పైగా ఈ నెలలో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఎదుటివాడిని మెప్పించే విధంగా, ఈ మాటని ఇలా కూడా మాట్లాడచ్చా అనేటువంటి విధంగా వస్తుంది. ఇంతకుముందు మీరు విడిచిపెట్టినటువంటి స్నేహాలు కానీ బంధాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గరికి వచ్చే అవకాశం లేదు. కావున మీరు నిరభ్యంతరంగా మీ పనులు మీరు కొనసాగించుకోవచ్చు. ఇక విషయానికి తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి కానీ ఆకస్మికమైన ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనాన్ని మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం, ఇన్ని రోజులకి నా యొక్క పూర్వీకుల ఆస్తి నేను తినగలుగుతున్నాను అనేటువంటి ఒక సంకల్పం, అనే ఒక ఆనందం మీకు కలుగుతుంది. కోర్టు సంబంధితమైనటువంటి భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గేటువంటి అవకాశం, సెటిల్మెంట్ అయిపోయి బంధాలు విడిపోయేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. ఇన్ని రోజులు కోర్టులు తిరుగుతాం, ఈసారి సెటిల్ అయిపోవాలి, అనేటువంటి ఒక నిర్ణయానికి, పూర్తి నిర్ణయానికి వచ్చేస్తుంటారు. అదే పూర్తి కూడా అవుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే చిన్న మెదడు, కళ్ళు, ముక్కుకు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అనేటువంటి కలుగుతూ ఉంటాయి వృశ్చిక రాశి వారికి. తదనంతరం ఆడవారు ఎవరైతే ఉంటారో వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వెన్నుపూస దగ్గర నుంచి కిడ్నీలు కానీ లేదా యూరినరీ ఇన్ఫెక్షన్ అనేటువంటిది ఎక్కువయ్యేటువంటి అవకాశం వృశ్చిక రాశిలో ఆడవారికి లభిస్తుంది. విందు వినోద శుభకార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు కానీ మీకు పెద్దపీట వేసిన పేరు మాత్రమే మీది, పెత్తనం అంతా వాళ్ళే చేస్తారు. ఎందుకు నేను ఉండడం, పేరుకే కదా ఉండడం అనేటువంటి ఒక మానసిక బాధ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోచితంగా లేదు. సంతానానికి ఈ నెల ఓపిక పట్టడం అనేది చాలా మంచిది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారి పుత్ర సంతానానికి కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. శిశువు జన్మించిన తర్వాత 28 రోజులు చాలా జాగ్రత్తగా చూడాలి. నా సలహా మేరకు డాక్టర్ గారికి అందుబాటులో ఉండడం చాలా మంచిది. జనించేటువంటి శిశువు యమ వజ్ర సమయాల్లో జనించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి కావలసినటువంటి వరుడు ఎదురు వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. శుభమాట వింటారు. శుభసూచకమైనటువంటి ఆనంద కేలి విరాహితాల్లో చక్కగా మీ యొక్క వివాహ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అందరూ కూడా ఒక ఆనందదాయకమైన వాతావరణం ఏర్పడడం అనేది ఈ నెలలో వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా కలుగుతుంది. మీ పేర్ల మీద ఏదైతే స్థిరాస్తులు ఉన్నాయో వాటిని గిఫ్ట్ డీడీలుగా ఇచ్చేయడం, సర్లే మన వాళ్ళే కదా అని నమ్మి మీరు ధనాన్ని వేరే వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఆడవారు మీరు ధనం ఇవ్వడం వల్ల ఇచ్చినటువంటి అతను అభివృద్ధి చెందుతాడు, మీరు మాత్రం డౌన్ఫాల్ అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ధనాన్ని అప్పుగా ఇవ్వకుండా ఆడవారు ఉండడం ఈ నెలలో చాలా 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 మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు అనేటువంటిది వృశ్చిక రాశిలో ఆడవారు ఇవ్వకండి ఈ నెలలో. ఇక మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి date of birth, time, place of birth పంపించి సంప్రదిస్తే మీ పూర్తి విశ్లేషణ, ఆరోగ్య సమస్య అయితేనే, ఆర్థిక సమస్య అయితేనే, నా జీవితంలో సంభవించేటువంటి మార్పులు అయితేనే, నేను ఒక గోల్ అనుకుంటున్నా గురుగారు, దానికి ఎలా వెళ్ళాలో దారి కనిపించట్లేదు అనుకుంటే ఆ దారులు ఏ విధంగా తెరుచుకుంటా, ఏ దేవతారాధన చెయ్యాలి అనేటువంటి విషయం పూర్తిగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ date of birth, time, place of birth లేని పక్షంలో మీ ఫోటోలు పంపించడం, మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల గణాంక వ్యవస్థను కట్టి మీ సమస్యకి తగు పరిష్కారం ఖచ్చితంగా చూపించడం పరమేశ్వర అనుగ్రహంతో చూపించడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ నెలలో చేయవలసిన రెమెడీ, ఆరాధించవలసిన దేవతామూర్తి, వేసుకోవలసిన వస్త్రము, పెట్టుకోవలసినటువంటి బొట్టు ఏ విధంగా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన కానీ, నృసింహ మహామంత్రాన్ని జపించడం కానీ, లేదా ఓం క్లీం సౌః నృసింహాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని 54 సార్లు చదువుకోవడం కానీ చాలా మంచిది. ప్రతిరోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా ఒక పచ్చడి చెట్టుకి పసుపుతో నీళ్లు పోయడం, ఆ యొక్క మట్టి యందు గంధాన్ని చిలకరించడం, కొంచెం పంచదార అనేటువంటిది ఆ ప్రాంగణంలో వేయడం అనేటువంటి దానివల్ల కలిగేటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రమాదం దూరం అవుతుంది. ప్రతి నిత్యము చందనాన్ని వృత్తాకారంగా పెట్టుకుని మధ్యలో కుంకుమ బొట్టు ధరించండి, అద్భుతంగా కలిసి వస్తుంది. బుధవారం అదేవిధంగా శనివారం ఈ రెండు రోజులు కూడా తెలుపు లేదా ఎరుపు వస్త్రాన్ని ధరించడం చాలా మంచిది. ఈ వృశ్చిక రాశి వారిని నవంబర్ నెలంతా కూడా శ్రీమన్నారాయణుడు ఎల్లవేళలా రక్షిస్తాడు అని భావిస్తూ మీకు ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. పరమేశ్వర అర్పణమస్తు.